శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ కాత్యాయనీ దేవీ నమో నమః. దేవీ శరన్నవరాత్రుల్లో నాలుగో రోజు విజయవాడ కనక దుర్గాదేవిని శ్రీ కాత్యాయనీ దేవిగా అలంకారం చేస్తారు. అమ్మవారి యొక్క రూపం కాత్యాయని రూపంలో అనంత భక్త కోటికి దర్శనమిస్తుంది ఆ తల్లి. పూర్వకాలంలో కథ అనే మహర్షి దేవీని ఉపాసనించడం వల్ల ఆయనకు ఒక కుమారుడు కలిగినాడు. అతని పేరు కాత్యా అని పేరు పెట్టి అల్లారముద్దుగా పెంచుకోసాగినారు. చిన్నతనం నుండి తండ్రి నుంచి భక్తి అలవర్చుకొని మంచి సంస్కారవంతుడిగా పెరిగినాడు. ఆయనకి కాత్యాయనుడు అనే పేరు కూడా ఉంది. అతడు గొప్ప తపశ్శక్తి సంపన్నుడు. అతను దేవీ భక్తుడు అవడం వల్ల దేవీని పుత్రికగా పొందదలిచి గొప్ప తపస్సు చేసినాడు. దేవీ ప్రసన్నురాలై ఆ మహర్షికి పుత్రికగా జన్మించింది. కాత్యాయనుడి యొక్క పుత్రిక కనుక ఆ తల్లికి కాత్యాయనీదేవి అనే పేరు సార్థకత ఏర్పడింది. మహిషాసురుణ్ణి అంతమొందించుటకు ముక్కోటి దేవతలు మరియు త్రిమూర్తులు తేజస్సు అంశతో కాత్యాయనీ దేవికి శక్తిని ప్రసాదించి లోక కళ్యాణం గావించినారు. అనేక మంది రాక్షసులు అంతమొందించింది ఈ కాత్యాయనీ దేవి. భక్తుల పాలిట కల్పవల్లి. ఆ తల్లిని ఆరాధించడం వల్ల చతుర్విధ పురుషార్థములు సిద్ధిస్తాయి. రోగము, శోకము, భయాలు నశిస్తాయి. ఆయు ఆరోగ్యములతో సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు. కాబట్టి శరన్నవరాత్రుల్లో ప్రతి ఒక్కరూ కూడా శ్రీ దుర్గాదేవిని కాత్యాయనీ దేవిగా భావన చేసుకొని ఆ కాత్యాయనీ దేవిని ఆరాధించండి, పూజించండి, తరించండి. ఈ తల్లిని ఆరాధించిన వారికి సకల అభిష్టములు సిద్ధించును.